Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల 2500 రూపాయల చొప్పున అందించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయాల్సి ఉండగా కొన్ని కారణాల చేత అయితే విడుదల చేయలేకపోయింది. అనేక సంక్షేమ పథకాలను విడుదల చేయడం జరిగింది. అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత విద్యుత్తును అందించడం జరిగింది. అలాగే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కూడా అనేక సౌకర్యాలను కూడా అందించడం జరిగింది. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి చూసుకుంటే ఈ విధంగా అన్ని అప్డేట్స్ రెడీ చేసుకొని మహిళలు సిద్ధంగా ఉన్నారు అని అనుకుందాం. ఈ అప్డేట్స్ అన్నీ రెడీ చేసుకొని సిద్ధంగా ఉంటే మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల 2500 రూపాయలు మీకు జమ కావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి ఏ తేదీ నుండి జమ చేస్తారు, ఏ తేదీ నుండి అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ అర్హతలు ఉండాలి అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ అనేక పథకాలు, సంక్షేమ పథకాలను విడుదల చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. తల్లి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించారు. ముఖ్యంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు అయితే అనేక సంక్షేమ పథకాలను ఆమోదించడం జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల 2500 రూపాయల చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. దీనికి సంబంధించి అన్ని విధి విధానాలను ఖరారు చేయడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనూ కూడా అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని అప్డేట్స్ కూడా తీసుకురాబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకుంటే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మహిళలు అయి ఉండాలి, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఈకేవైసీ అనేది ఉండాలి, ఎంపీసీ లింక్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఈకేవైసీ అనేది అంటే మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు వేలు ఈ పాస్ మిషన్ మీద తంబు వేసినట్టయితే ఈకేవైసీ పూర్తవుతుంది. అలాగే రేషన్ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా లింక్ అనేది ఉండాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లోకి ఏదైనా తప్పులు ఉన్నా కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి త్వరలో డబ్బులు జమ కావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి విధి విధానాలను త్వరలో రిలీజ్ చేస్తామని మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఈయనది ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ను కేటాయించడం జరిగింది. కాబట్టి త్వరలో ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పడం జరిగింది.